ఓం సాయిరామ్. ఈరోజు నేను ఈ యొక్క షూట్ దేనికోసం పెడుతున్నానంటే, నాకు ఇష్టమైన, నేను ఎంతో బాగా నమ్ముతున్న శ్రీ వరాల సాయి మందిరం దగ్గర నుండి నాకు ఒక కొరియర్ అయితే వచ్చింది. ఆ కొరియర్ సర్ప్రైజ్ గిఫ్ట్. సో నేను అది మీ ముందు ఓపెన్ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. మన సాయి టీవీ ఆధ్వర్యంలో నడుస్తున్న శ్రీ వరాల సాయి మందిరం Dammaiguda, అక్కడి నుంచి నాకైతే బుక్ వచ్చింది. చూస్తున్నారు కదా, ఇదే నాకు వచ్చిన కొరియర్. మన వరాల సాయి మందిరం నుంచి వచ్చింది, Dammaiguda, Hyderabad. ఇందులో ఏముంది అది మీకు చూపించబోతున్నాను. ముందుగా విభూది, బాబా గారి విభూతితో మాకు ఫస్ట్ అయితే దర్శనం ఇచ్చారు. ఓం సాయిరామ్. ఇది సర్ప్రైజ్. నిజంగా ఆ సాయినాథుడే మా ఇంటికి వచ్చారు. చూస్తున్నారు కదా, ఆ వరాల సాయి మందిరం నుంచి నాకు ఏదొచ్చిందో, శ్రీ సాయి సచ్చరిత్ర బుక్ వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటివన్నీ చాలా బుక్స్ నాకు వచ్చినాయి. సో ప్రతి విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో త్వరలో ప్రతి బుక్స్లో ఉన్న ప్రతి మాట కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఓం సాయిరామ్.